హలో, నేను మిస్ఎస్ రావు. ఇప్పటి వరకు రైలు ప్రయాణం ఒక ఎత్తు, ఇక నుంచి మరొక ఎత్తు. కారణం ఏంటంటే అన్లిమిటెడ్గా luggage ని తీసుకొని పోతూ ఉంటారు ప్రయాణికులు. కానీ ఇక నుంచి ఇష్టానుసారంగా luggage ని తీసుకోపోవడానికి లేదు. luggage కి లిమిట్స్ పెట్టారు. ఆ లిమిట్స్లోనే మీరు luggage తీసుకెళ్ళాలి, లేదంటే అదనపు ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. ఇది కేంద్ర రైల్వే శాఖ తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయం. మీరు luggage ముందుగానే అదనంగా ఉంది అనుకుంటే అక్కడే కౌంటర్లలో తూకం వేసి దానికి సంబంధించిన ఛార్జీలు చెల్లిస్తేనే లోపలికి అలౌ చేస్తారు, లేదంటే రైల్లో మీకు ఫైన్ వేస్తారు అనేది ఇప్పుడు తాజా మార్గదర్శకం వచ్చేసింది. రైలు ప్రయాణం అనగానే ఒకళ్ళిద్దరు మనుషులు ఉంటారు, నాలుగైదు సూట్ కేసులు, తర్వాత ఒక ఇంటిల్లు పది అనేక రకాల వస్తువులు అన్లిమిటెడ్గా పరిమితి లేకుండా తీసుకెళ్ళిపోతూ ఉంటారు. మనం చూస్తూ ఉన్నాం రైళ్ళల్లో, మనం చూస్తే కనుక అది అర్థమవుతుంది. అందుకే విమానాల్లో ఏ విధంగా అయితే luggage కి సంబంధించిన పరిమితులు పెట్టారో అదే తరహాలో ఇప్పుడు రైల్వే స్టేషన్స్లో కూడా పెట్టారు. మనం విమాన ప్రయాణం చేయాలంటే కనుక చెక్ ఇన్ అవుతాం, అక్కడ మొత్తం మన luggage ని తూకం వేస్తారు. తూకం వేసి దాని పరిమితికి మించి కనుక ఉంటే తీసేయటమో లేదంటే దానికి అదనపు ఛార్జీలు వేయటమో ఏదో ఒకటి చేస్తారు. అప్పుడే మీకు లోపలికి అలౌ చేస్తారు. సేమ్ అలాగే రైల్వే స్టేషన్లో కూడా రాబోయేటువంటి రోజుల్లో, అంటే ఈ నెలలోనే ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పి అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం డేట్ అయితే ఫిక్స్ చేయలేదు, బట్ ఈ నెలలోనే ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పి తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఫైనాన్షియల్ ఇయర్ కొత్త సంవత్సరం కూడా స్టార్ట్ అయింది కాబట్టి ఈ నెలలోనే దాన్ని ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉందని చెప్పి కూడా అంటూ ఉన్నారు. దాని ప్రకారం ఏంటంటే మీరు luggage లిమిట్స్కి సంబంధించినట్టు మార్గదర్శకాలు కూడా కేంద్ర ప్రభుత్వం జారీ చేసింది. ఏంటి ఆ మార్గదర్శకాలు అంటే, ఇప్పుడు సపోజ్ మీరు ప్రయాణం ఫస్ట్ క్లాస్ ఏసీలో పెట్టుకున్నారనుకోండి. ఫస్ట్ క్లాస్ ఏసీలో ప్రయాణం చేసేటువంటి వాళ్ళకి ఎంత లిమిట్స్ ఉంటుంది ఫస్ట్ క్లాస్ ఏసీలో వాళ్ళకి అని అంటే, దాని మీద ఒక ఫస్ట్ క్లాస్ ఏసీ అంటే ఫస్ట్ క్లాస్ ఏసీ వీళ్ళకి లిమిట్స్ హైయెస్ట్ వచ్చేసి సెవెంటీ కేజెస్, ఇంతకు మించి తీసుకెళ్ళడానికి లేదు. ఒకవేళ తీసుకెళ్ళాలనుకుంటే మీరు ఖచ్చితంగా దీనికి ఫైన్ కట్టాల్సిందే. ఇక second A C, second class A C, ఈ సెకండ్ క్లాస్ ఏసీలో మీరు ప్రయాణించాలంటే యాభై కేజీలకి మించి మీరు luggage తీసుకెళ్ళడానికి లేదు, ఫిఫ్టీ కేజెస్. ఇక థర్డ్ ఏసీ, థర్డ్ ఏసీలో ప్రయాణించాలి ప్రయాణించేటువంటి వాళ్ళు ఫార్టీ కేజెస్కి మించి మీరు luggage ని తీసుకెళ్ళటానికి లేదు. ఇక స్లీపర్ క్లాస్, స్లీపర్ క్లాస్లో వాళ్ళు ఎస్ఎల్ స్లీపర్ క్లాస్, ఈ స్లీపర్ క్లాస్లో వాళ్ళు ముప్పై ఐదు కేజీలకి మించి తీసుకెళ్ళటానికి లేదు.
ఎక్కువగా మనది సామాన్య భారతం, మనది అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం. అందుకే స్లీపర్ క్లాస్లోనే ఎక్కువగా poor people, middle class people ప్రయాణం చేస్తూ ఉంటారు. వాళ్ళు అన్లిమిటెడ్ luggage ని వేసుకుని వస్తూ ఉంటారు. దీంతో తోటి ప్రయాణికులకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇదంతా గమనించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఈ luggage లిమిట్ని పెట్టారు. ఈ luggage లిమిట్ ప్రకారం ముప్పై ఐదు కేజీలు స్లీపర్ క్లాస్ వాళ్ళకి, స్లీపర్ క్లాస్లో మీరు ప్రయాణించాలనుకుంటే ముప్పై ఐదు కేజీలు మించి మీరు ఒక్క కేజీ కూడా ఎక్స్ట్రా తీసుకెళ్ళడానికి లేదు. తీసుకెళ్తే దానికి మీరు అదనంగా ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. ఎంత ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది అని అంటే one point five one point five రెట్లు అదనంగా ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ మార్గదర్శకాలన్నీ కూడా కేంద్ర రైల్వే శాఖ ఇవ్వడం జరిగింది. దీంతో పాటు కొన్ని నిషేధమైనటువంటి వస్తువులు ఉన్నాయి, వాటిని మీరు తీసుకెళ్ళటానికి లేదు. ఎందుకంటే మీరు ఒకవేళ మీరు నాకు పర్మిషన్ ఉంది కదా స్లీపర్ క్లాస్లో ముప్పై ఐదు కేజీలు ఉందని చెప్పేసి మీరు సైకిల్ తీసుకెళ్ళడానికి లేదు. సైకిల్ లేదా మోటార్ బైకు వీటిని తీసుకెళ్ళడానికి లేదు. కొన్ని కొన్ని వస్తువులను నిషేధించారు. అలాగే సిలిండర్, గ్యాస్ సిలిండర్, అలాగే పేలుడు పదార్థాలు వీటిని నిషేధించారు. తర్వాత యాసిడ్స్, ఇవన్నీ ఇలాంటివన్నీ కూడా నిషేధించారు. నిషేధిత జాబితాలో చాలా ఉన్నాయి, వాటిని నిషేధించారు. పర్మిషన్ ఉంది కదా మనకి, మన స్లీపర్ క్లాస్లో ప్రయాణిస్తే ముప్పై ఐదు కేజీలు ఉంది కదా అని చెప్పి ఇలాంటి వాటిని తీసుకెళ్ళడానికి లేదు. అలాగే థర్డ్ ఏలో థర్డ్ ఏసీలో నలభై కేజీలు, సెకండ్ ఏసీలో యాభై కేజీలు, ఫస్ట్ ఏసీలో డెబ్బై కేజీలు, ఇది లిమిట్. దీని లిమిట్ దాటితే కనుక వన్ పాయింట్ ఫైవ్ రెట్లు మీకు అధిక ఛార్జీలు వసూలు చేస్తారు. ఇది కేంద్రం ఇచ్చినటువంటి మార్గదర్శకం. అదే ఇది ఇంప్లిమెంటేషన్ డేట్ డేట్ ఇంకా ఇవ్వలేదు, బస్ అది కూడా అనౌన్స్ చేసే అవకాశం ఉంది త్వరలోనే. సో ఇక మీరు ప్రయాణం చేసేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు చాలా ఉన్నాయి. మీరు విమానాశ్రయంలో ఏ విధంగా అయితే మీరు జాగ్రత్తలు తీసుకుంటారో అలానే మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. రెండు, ఇక ఐదు నుంచి పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలు, వీళ్ళ ప్రయాణానికి కూడా luggage లిమిట్స్ పెట్టారు. ఐదు నుంచి పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకైతే కనుక వీళ్ళు ఫ్రీ luggage ఎంత ఉంటుంది వీళ్ళకనంటే సగం.
సగం ఉంటుంది. వీళ్ళకి యాభై కేజీలు మించకూడదు. యాభై కేజీలు మించితే కనుక మీకు ఎక్కువ ఛార్జీ పడుతుంది. ఫ్రీ లగేజెస్ దాన్ని మించకూడదు. ఈ luggage పిల్లలకైతే కనుక సగం ఛార్జీ అంటే సగం ఇస్తారు. అంటే ఇప్పుడు సపోజ్ మీరు ఐదు నుంచి పన్నెండు సంవత్సరాల పిల్లడు థర్డ్ ఏసీలో ప్రయా ప్రయాణిస్తే ఇతనికి ముప్పై ఐదు కేజీలు, దీంట్లో సగం అంటే ముప్పై ఐదు కేజీలు. అదే మీరు సెకండ్ ఏసీలో ప్రయాణిస్తే కనుక పిల్లలకి ఇరవై ఐదు కేజీలు లిమిట్స్, ఐదు నుంచి పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి. అదే మీరు థర్డ్ ఏసీలో ప్రయాణిస్తే సగం అంటే ఇరవై కేజీలు అనుమతి, ఏది ఐదు నుంచి పన్నెండు సంవత్సరాల లోపు ఉండేటువంటి పిల్లలకి. అదే స్లీపర్లు అయితేనే కనుక వాళ్ళకి ఎంత, రెండు రెండు నాలుగు రెండు రెండు ఐదులు పదిహేను కేజీలు. వీళ్ళకైతే పదిహేను కేజీలు, ఏది చిన్నపిల్లలకి పదిహేను కేజీలు స్లీపర్ క్లాస్లో ప్రయాణించే వాళ్ళకి. సో ఇలా మార్గదర్శకాలను నిర్దేశించింది రైల్వే. ఇక నుంచి ఇష్టానుసారంగా రైల్వేలో ప్రయాణించడం, చెకింగ్ లేకుండా వెళ్ళటం, తర్వాత నాలుగైదు బ్యాగులు తీసుకెళ్ళటం, పెద్ద పెద్ద ట్రాలీలు తీసుకెళ్ళటం, ఇవన్నీ కుదరవు. ఇవన్నీ కుదరవు. ఈ మార్గదర్శకాలను పాటించాల్సిందే. ఖచ్చితంగా చెకింగ్ అయిన తర్వాత మీరు లోపలికి ఎంటర్ కావాల్సిందే. ప్లాట్ఫామ్ టికెట్ లేకుండా లోపలికి ఎంటర్ కావడానికి లేదు. దీనికి సంబంధించినటువంటి ఫైన్స్ను కూడా డబుల్ చేసేసారు. రైల్వేలు స్టేషన్లు ఆధునీకరిస్తున్నారు. ఈ ఆధునీకరణ అంతా అయిపోయిన తర్వాత ఇలాంటి మార్గదర్శకాలు రాబోతున్నాయి. ఇది కేంద్రం తాజాగా వెల్లడించినటువంటి అంశం. ఇంప్లిమెంటేషన్ డేట్ కూడా త్వరలోనే రాబోతుంది. కాబట్టి తోటి ప్రయాణికులకి, మన తోటి ప్రయాణించేటువంటి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి మాత్రమే ఇలాంటి లిమిట్స్ని luggage మీద పెట్టామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తోంది. దీని ఇంప్లిమెంటేషన్ కొంచెం కష్టంగా ఉండొచ్చు తొలి రోజుల్లో. అదే మీకు విమానాశ్రయంలో అయితే మొదటి నుంచి కూడా ఇదే నిబంధనలు ఉంటాయి. అందువల్ల అక్కడ అందరూ ఎవరికి వాళ్ళే ముందుగానే ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడే luggage ని తూకం వేసుకొని లిమిట్ దాటకుండా వెళ్తూ ఉంటారు. రైల్వేలో ప్రయాణించేటువంటి వాళ్ళు కొంత అలవాటు పడాల్సి ఉంది. సో దానికి సంబంధించి గైడెన్స్ ఇవ్వడానికి కూడా ఫ్రంట్ డెస్క్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు రైల్వేలు. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టు కేంద్రం వెల్లడించింది. సో ఇక నుంచి మీరు మానసికంగా సిద్ధపడాల్సింది ఏంటంటే, ఎంత luggage అయినా కానీ మనం ట్రైన్లో తీసుకెళ్ళిపోవచ్చు అనే అభిప్రాయాన్ని మానుకోండి, మర్చిపోండి. ఇక రాబోయేటువంటి రోజుల్లో లిమిట్స్ ప్రకారమే luggage మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది ట్రైన్లో. మరి ఈ నిబంధనలు సరైనవా కాదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.